ఒకవైపు మితిమీరిన రసాయనాల వినియోగం, బ్యాక్టీరియా, వైరస్ల ప్రభావం వల్ల తేనె పరిశ్రమను దెబ్బతీస్తున్నాయి. మరోవైపు గోరు చుట్టుపై రోకటి పోట్ల తేనె పట్టులపై పెంకు పురుగులు దాడి చేస్తున్నాయి. దీనివల్ల ఉభయ తెలుగు రాష్ట్రాల్లో వేల సంఖ్యలో తేనె పట్టులు నాశనమవుతున్నాయి. తేనె దిగుబడి భారీగా పడిపోయి కోట్ల రూపాయల్లో నష్టం వాటిల్లుతోంది. ఆఫ్రికా దేశాలకు చెందిన పెంకు పురుగు అతినాటు మిడాను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో అమెరికాలో గుర్తించారు. ఏడాది కిందటి వరకు మన దేశంలో వీటి జాడే లేదు. తాజాగా పశ్చిమ బెంగాల్, జార్ఖండ్ రాష్ట్రాల్లో పెంకు పురుగుల విజృంభణ మొదలైంది. రెండు తెలుగు రాష్ట్రాలకు చెందిన రైతులు అక్కడి నుంచే తేనె పట్టులు కొనుగోలు చేస్తారు. అక్కడి నుండి పెంకు పురుగులు తెలుగు రాష్ట్రాల్లోకి ప్రవేశించాయి. ఏలూరు జిల్లా విజయరాయిలోని తేనెటీగల పరిశోధన కేంద్రం శాస్త్రవేత్తలు కృష్ణా జిల్లా దేవరపల్లిలో మొదట ఈ పురుగులను గుర్తించారు. అవి తేనె పట్టుల్లోని తేనె, పుప్పుడిని ఆహారంగా తీసుకుంటున్నాయి. పట్టులో పెరుగుతున్న తేనెటీగ పిల్లలను చంపేస్తాయి. ఫలితంగా తేనె పట్టులో తేనెటీగల ప్రత్యుత్పత్తి సామర్థ్యం వెంటనే పడిపోతుంది. పెంకు పురుగు విసర్జితాలు తేనెలో కలిసిపోవడం వల్ల అది పులిసిపోయి పనికి రాకుండా పాడైపోతుంది. దీనితో తేనెటీగలు ఆ తేనె పట్టును ఖాళీ చేసి వెళ్ళిపోయి తీవ్రమైనటువంటి నష్టాన్ని గురిచేస్తున్నాయి.